జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక లాంగ్ వీడియో చేయడం జరిగింది. సాతాను యేసుని ఎందుకు శోధించాడో మీకు తెలుసా? సాతాను యేసుని ఎందుకు శోధించాడో మీకు తెలుసా అని ఒక లాంగ్ వీడియో చేశాను. కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా అది చూడండి. చూస్తే బైబిల్ యొక్క సత్యమో అసత్యమో మీకు అర్థమవుతుంది. ఇది సనాతన ధర్మానికి సంబంధించి హిందువుల యొక్క మేల్కొల్పు కొరకు పెట్టడం ఈ ఛానల్ జరిగింది. క్రైస్తవుల్లో ఉన్నటువంటి మోసాల్ని ఎత్తి చూపి అందులో చిక్కుకున్నటువంటి వాళ్ళని విడిపించి తిరిగి సనాతన ధర్మంలోకి నడిపించాలన్నది ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. తప్పకుండా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతేకాకుండా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆర్థికంగా సహాయం చేయండి. తప్పకుండా ఎవరైతే హిందూ బంధువులు ఎవరైతే మన యొక్క ధర్మాన్ని ప్రేమిస్తారో కదా, ఇతర మతాల్లోకి వెళ్ళిపోయి చిక్కులు కొని తెచ్చుకొని శ్రమలు పడుతున్నటువంటి వారిని రక్షించడం కోసం వారి కొరకు చేస్తున్నటువంటి మా యొక్క ప్రయాసాన్ని గుర్తించాలని హిందూ బంధువుల్ని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను వేడుకుంటున్నాను. తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేయండి, ఆర్థికంగా సహాయం చేయండి. మన సనాతన ధర్మానికి సంబంధించి ఒక వెహికల్ కొనాలనుకుంటున్నాము. ఇప్పటి వరకు ఇంకా ఆర్థిక సహాయం అందలేదు, ఎదురు చూస్తూ ఉన్నాము. సెకండ్ హ్యాండ్ బండి 15,000కి ఉంది, అది కొనాలనుకుంటున్నాము. ఎవరైనా పెద్ద మనసు చేసుకొని ఒక్క 15,000 సహాయం చేసినట్లయితే ఆ వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. అనేకమైనటువంటి గ్రామాలను దర్శించి హిందువులు పడుతున్న కష్టాలని బాధలన్నింటినీ కళ్ళకట్టినట్టు వీడియోలు తీసి కదా అందరికీ చూపించాలన్నది మా ముఖ్య ఉద్దేశము. అంతేకాని వీడియోల ద్వారా మనం చూపించలేము కనుక అది వీడియోలు ఇంట్లో కూర్చొని వీడియోలు చేస్తూ ఉంటే మనం వారి యొక్క బాధలు మనం చూడలేము, తెలుసుకోలేము. కనుక వారి వద్దకు వెళ్ళి వారిని మనం పరిచయం చేసుకొని వారి యొక్క జీవన విధానాన్ని మీకు చూపించాలన్నదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. కింద యూపీఐ ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నవి, తప్పకుండా ఒకసారి చూడండి. చూసి మీరు ఆర్థికంగా సహాయం చేయండి. సహాయం చేయడం వల్ల మన యొక్క ఛానల్ ముందుకెళ్తుంది. కింద లింక్ ఇచ్చాను, ఆ యొక్క లింక్లో ఉన్నటువంటి వీడియో చూడండి. వీడియో చూసి కూడా మీరే ఆలోచించండి, తెలుసుకోండి. బైబిల్ వచనాలు చాలా చక్కగా, నా వీడియోలన్నీ చాలా బాగుంటాయి, అర్థరహితంగా ఉంటాయి, అర్థం చేసుకునే విధంగా ఉంటాయి. కనుక తప్పకుండా వీడియోలు చూడండి. అంతేకాకుండా మా ఛానల్ సపోర్ట్ చేయండి, ఆర్థికంగా ఆదుకోమని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్.